నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే శివరాత్రి శోభ. శివరాత్రి పర్వదినాన జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ బుధవారం భక్త సంద్రంగా మారాయి. పుణ్య నదుల్లో స్నానమాచరించి ముక్కంటేశ్వరునికి భక్తులు మనసారా అర్చనలు, అభిషేకాలు జరిపారు. మారేడు దళాలు సమర్పించి మా స్వామి నీవేనంటూ ప్రార్థించారు. ఉపవాస దీక్షతో శివ నామస్మరణతో తరించారు. భజనలు, భక్తి గీతాలు లాభంతో జాగరణ చేశారు. రోజంతా ఆధ్యాత్మిక చింతనతో గడిపారు. అయితే మనం చూస్తూనే ఉన్నాం, విజయనగరంలో ఒకసారి బాడంగి మండలంలోని ఒకసారి చూస్తే పాల్తేరు శివాలయ ప్రాంగణంలో లక్ష దీపాల మధ్య భక్తులందరూ కూడా శివరా శివరాత్రి రోజైతే మాత్రము నిజంగా శివభక్తులైతే మాత్రము జాగరణ చేసి పూర్తిగా శివ నామస్మరణలోనే మొత్తం జిల్లాలోనే అన్నీ కూడా ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూస్తే ఎస్కోట పుణ్యగిరిలో భక్తులు కోలాహలం మనం చూస్తూ ఉన్నాం. విజయనగరంలోని ఆలయంలో సామూహిక రుద్ర అభిషేకాలు చేస్తూ ఉన్నారు. అలాగే వంగర త్రివేణి సంఘంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్న భక్తులందరినీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే నిన్న శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడాను భక్తులందరూ కూడా శివ నామస్మరణలో జాగరణ చేసి శివే శివుడే మా ఆరాధ్య దైవం, శివ నామస్మరణతోనే భక్తు జనసంద్రం అంతా కూడా ప్రతి ఒక్క ఆలయం దగ్గర కూడాను కిటకిటలాడుతున్న యొక్క దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకా ప్రధానమైన అంశం ఒకసారి మనం చూస్తే నేడే పోలింగ్, ఎమ్మెల్సీ ఎన్నింగ్ పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న సిబ్బంది, ఓటు హక్కు వినియోగించుకున్న ఉపాధ్యాయులు మనం చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆర్డీఓ కార్యాలయం నుంచి ఎన్నికల సామగ్రిని తీసుకువెళ్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్పై. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు సర్వం సిద్ధమైంది. పోలింగ్ ప్రక్రియ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుంది. జిల్లాలో మొత్తం ఐదు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరిలో మూడు వేల రెండు వందల డెబ్బై మంది పురుషులు కాగా పంతొమ్మిది వందల యాభై మూడు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. జిల్లాలో మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. విజయనగరం ఓటర్ల సంఖ్య రెండు వేల నూట అరవై ఆరు ఉండడంతో వీరి కోసం మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మిగిలిన అన్ని మండల కేంద్రాల్లో కూడా ఒక్కో పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాల ద్వారా వెబ్ కాస్టింగ్ నిర్వహిస్తారు. పోలింగ్ ప్రక్రియను వీడియో రికార్డింగ్ చేస్తారు. ఓటర్లు ప్రభుత్వం నిర్దేశించిన పదకొండు గుర్తింపు కార్డుల్లో ఏదో ఒక గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకువెళ్ళవలసి ఉంటుంది. పోలింగ్ ప్రక్రియను పూర్తి చేయడానికి సుమారు నూట డెబ్బై ఐదు మంది పోలింగ్ సిబ్బందిని వినియోగిస్తూ ఉన్నారు. ఒక్కో పోలింగ్కు ఒక్కో పీఓ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక సూక్ష్మ పరిశీలన కూడా నియమించారు. జిల్లాలో విజయనగరం, బొబ్బిలి, చీపురుపల్లి ఆర్టీఓ కార్యాలయం వద్ద డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. విజయనగరం డివిజన్లో నాలుగు రూట్లు, చీపురుపల్లి బొబ్బిలి డివిజన్లో రెండేసి రూట్లు ఏర్పాటు చేశారు. ఒక్కో రూట్ పర్యవేక్షణ ఒక్కో రూట్ ఆఫీసర్ ఉంటారు, ఒక సెక్టర్ ఆఫీసర్ను నియమించారు. ఆర్టీఓ కార్యాలయం వద్ద సిబ్బందిని ఉదయమే ఎన్నికలకు సామగ్రిని అందజేశారు. మొత్తం ఎనిమిది బస్సుల ద్వారా ఆయా పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది తరలి వెళ్లారు. ఈ ప్రక్రియ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏవారుగా జిల్లా రెవెన్యూ అధికారి కూడా ఇక్కడ పూర్తిగా డివిజన్ ఆర్టీఓలో పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూనే ఉన్నాం, ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎన్నికలైతే మాత్రము ఇప్పటి వరకు కూడా ఒక ఊపందుకోయింది. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ అసలు ఈ విధంగా చేస్తూ ఉంటారా ఉపాధ్యాయ ఎన్నికలు అని అన్నట్టుగానే ఉత్తరాంధ్రలో అయితే అయితే మాత్రము అందరూ కూడా ఆలోచన విధానం చేసింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ ఎప్పుడైతే ఉపాధ్యాయ ఎన్నికలు అనగానే ఉత్తరాంధ్రలో కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే ఓన్లీ ఉపాధ్యాయులు మాత్రమే ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వము ఏకంగా కూటమి ప్రభుత్వము తన అభ్యర్థిని ఎప్పుడైతే నిలబెట్టిందో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉత్సాహంగా చూస్తూ ఉన్నారు. ఎవరు బరిలో దిగుతూ ఉన్నారు, ఈ బరిలో దిగుతూ ఉన్న వారిని ఎంతవరకు ఎవరిని ఈ ఎమ్మెల్సీ ఎన్నిక వరం ఈ విజయం వహిస్తుంది, ఈ విజయం ఎవరికి వర్తిస్తుంది, ఎలాగా అని అనేది ఉత్కంఠభరితంగా అయితే అసలు ఇంతవరకు కూడాను చాలా వరకు అయితే మాత్రము నిజంగా ఇప్పటివరకు అయితే ఆశ్చర్యానికి గురి చేస్తుందని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఉపాధ్యాయ ఎన్నికలైతే మాత్రము కేవలం ఉపాధ్యాయులు ఒక తమ ప్లాట్ఫారంలో వాయిస్ ఇవ్వడానికైతే మాత్రం ఒక ఒక స్థానం, అలాంటిది ఏకంగా పార్టీ రాజకీయ పార్టీలే ఇక్కడ ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎన్నికల బరిలో దిగుతూ ఉన్నట్టుగా అయితే ఈసారి ఎవరైతే మాత్రం ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందని అయితే మాత్రం ఆశాజనకంగా చూస్తూ ఉన్నారు. ఇప్పటివరకు అయితే మాత్రం ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రక్రియ అయితే మాత్రం ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండానే ఎన్నికలు అనేది ప్రశాంతమైన వాతావరణంలో నడుస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ఎస్కోట్లో ఒకసారి మనం ప్రధాన అంశం చూస్తే వణికిస్తున్న జ్వరాలు, ఎస్కోట ఏరియా ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న చిన్నారులు పరామర్శిస్తున్న డిఎంహెచ్ఓ జీవనారాణి, మంచం పడుతున్న చిన్నారులు ఆసుపత్రికి వస్తే తప్ప అటువైపు చూడని వైద్యులు, జ్వరాలతో మరణాలు సంభవిస్తున్న పట్టించుకోని వైనం, అన్నింటికీ ఆశా కార్యకర్తలే దిక్కు అన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎస్కోట దారపర్తి పంచాయతీ పరిధిలో పదకొండు గిరిజన గూడలు ఉన్నాయి. అన్ని ఇంచుమించుగా కొండలపైన ఉన్న గ్రామాలే. సరైన రహదారి సదుపాయాలు లేదు. రహదారుల్లోని రాకపోకలు అత్యవసర వేళ డోలే దిక్కు అన్నట్టుగా ఉన్నది. ఆరోగ్య సేవలకు ఆశా వర్క కార్యకర్త ఆధారం. ఇప్పుడు రాయపాలెం కురుడి గ్రామంలో చిన్నారులను జ్వరాలు వణికిస్తూ ఉన్నాయి. ఇదే పంచాయతీలో గల గతంలో ఇద్దరు చిన్నారులు మరణించారు. ఇప్పుడు జ్వరాల వ్యాప్తితో తల్లిదండ్రులు హడలెత్తిపోతూ ఉన్నారు. పిల్లలు భుజాన వేసుకుని ఆసుపత్రిలో పరుగులు తీస్తూ ఉన్నారు. ఇప్పటికే రాయపాలెం కురుడి గ్రామాలకు చెందిన పన్నెండు మంది పిల్లలు ఎస్కోట ఏరియా ఆసుపత్రి వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. ఈ విషయం పత్రికల్లో ఎప్పుడైతే రావడంతోనే ఇక్కడ కొత్త పిహెచ్ సిబ్బంది స్పందించారు. డాక్టర్ మానస మానస ఆధ్వర్యంలో వైద్య సేవలు నిర్వహించారు. జ్వరాలతో బాధపడుతున్న వారి నుంచి శాంపిల్ సేకరించారు. మరో ఇద్దరు జ్వరాలతో బాధపడుతున్నట్టు గుర్తించారు. జ్వరాలతో ఆసుపత్రి చేరి వస్తే వార్తలు వస్తే తప్ప గ్రామాల వైపు కన్నెత్తి చూసే వారే ఉండరని గిరిజన గ్రామాలు అయితే ప్రజలు వాపోతూ ఉన్నారు. కనీసం ప్రాథమిక వైద్య సేవలు కూడా అందడం లేదని, అందని ద్రాక్షగా మారాయని ఇక్కడ చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ డిఎంహెచ్ ఆ జీవనరాన్ని ఏం చెప్తున్నారో ఒకసారి మనం చూద్దాం. అయితే ఇప్పుడు ప్రధానంగా అయితే మాత్రం చూస్తున్నాం ఎస్కోటలోని ఇక్కడ దారపర్తి పంచాయతీ పరిధిలో అయితే మనం గిరిజనుల యొక్క ఇక్కడ మనం చూస్తున్నాం. కనీసం మమ్మల్ని పట్టించుకునే వారు వైనమే ఉండదు. మాకు జ్వరం వచ్చినా అత్యవసర పరిస్థితులు వచ్చినా మాకు డోలే దిక్కయ్య అన్నట్టుగా ఉంది. ఇప్పటికీ కూడాను మా పరిస్థితి ఎప్పుడో మేము మరణాలు మరణిస్తే కానీ అధికారులు అయితే మాత్రము కనీసం మా వైపు కూడా చూడని దిక్కే ఒక ఒక వైద్య అధికారి కూడా ఉండరు. ఎప్పుడైతే మాకు మరణాలు సంభవిస్తాయో, ఎప్పుడైతే మేము ఇక్కడ చిన్న చిన్న వాటిని కూడాను ఇక్కడ మేము ఏం చేయలేని పరిస్థితులు అయితే ఉన్నాం. ఇప్పటికీ కూడా గిరిజన పుత్రులు అంటే ఇంత అలుసుగా ఇప్పటికీ మేము కొండల చిరుల మధ్యన మేము ఎక్కడో నివసిస్తూ ఉంటాం. కనీసం వైద్య సదుపాయాలు కూడా ఉండవు, రోడ్డు మార్గాలు కూడా ఉండవు. ఇక్కడ మొత్తం ఆశా కార్యకర్తలే మాకు డాక్టర్లుగా ఉంటూ ఉంటారు. అయినా సరే ఏదో ఒక డోలీలు ఇచ్చేసి ఏదో ఒక ట్యాబ్లెట్ ఇచ్చేసి వెళ్ళిపోతే అత్యవసర మరణాలు కూడా మేము డోలీ కట్టుకుని ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయితే ఇది ఒక ఇప్పుడు చిన్నారుల పరామర్శ డిఎంహెచ్ ఆ జీవనారాయణ ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఎస్కోట ఏరియా ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న పన్నెండు మంది గిరిజన చిన్నారులను డిఎంహెచ్ఓ జీవనరాణి బుధవారం పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. చిన్నారుల నుంచి బ్లడ్, యూరిన్ శాంపిల్ సేకరించి పరీక్షలు చేయాలని ఆదేశించారు. సాధారణ వైరల్ జ్వరాలే అని ఆందోళన అవసరం లేదని అన్నారు. కలుషిత నీరు పరిసరాలే జ్వరాలకు వ్యాప్తికి కారణమని వైద్యురాలు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మానస కూడా తెలిపారు. బ్లడ్ శాంపుల్ను వైద్య పరీక్షలకు పంపించామన్నారు. అయితే ఎస్కోట ఏరియా ఆసుపత్రికి ఆయా గ్రామాల్లో సందర్శించకుండా వెనుదిరగడం చాలా బాధాకరమని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జీవనారాయణ కేవలం అక్కడ ఆసుపత్రులు మాత్రమే పరామర్శించారు, కనీసం మా గ్రామాల్లో కూడా రాలేదు అని గిరిజన పుత్రులు అయితే వాపోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ అంటే కొద్దిగా రోడ్లు సదుపాయాలు ఉన్నాయి. పిహెచ్సిలో ఇక్కడ ఉన్న వాళ్ళైతే మాత్రం ఇబ్బంది లేదు, కానీ గిరిజన పుత్రులకైతే మాత్రం ఒక కనీసం అక్కడ మాకు వెళ్ళే మార్గం కూడా లేదు, కనీసం మమ్మల్ని పట్టించుకునే వైనం కూడా లేదు. అసలు మాకు ఏ విధంగా మేము బ్రతకాలో అని గిరిజన పుత్రులైతే వాపోతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.